రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన షేర్ మార్కెట్ మనీ స్కామ్ కేసు అటకెక్కిందా? సూత్రధారి అరెస్టు, పాత్రధారుల సస్పెన్షన్తోనే సరిపెట్టారా? అసలు దోపిడీ ఎంత జరిగింది? ఇప్పటి వరకు రికవరీ ఎంత చేశారు? డబ్బులు కట్టి మోసపోయిన బాధితులను నిత్యం తొలుస్తున్న ఆలోచనలు, న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇచ్చిన భరోసా, అటు పోలీసుల విచారణపై బాధితులు గంపెడు ఆశలు పెట్టుకుని ఉన్నారు. మరోపక్క అప్పులు తెచ్చి డబ్బులు కట్టించిన వారు జవాబు చెప్పుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న వార్తలు వెలుగుచూస్తున్నాయి. కావలిలో జరిగిన షేర్ మార్కెట్ స్కామ్ తాజా పరిస్థితి ఏమిటి? పోలీసులు ఏమంటున్నారు? తదితర విషయాలపై N3 news ప్రత్యేక కథనం. నెల్లూరు జిల్లా కావలిలో 2025వ సంవత్సరం ఆరంభంలోనే భారీ కుంభకోణం బయటపడింది. షేర్ మార్కెట్ మనీ స్కీమ్ పేరుతో మహబూబ్ సుభాని అనే మోసగాడు కావలిపట్టణంలోని ముసునూరు కేంద్రంగా మనీ స్కామ్ కి పాల్పడ్డాడు. ఇదే ప్రాంతానికి చెందిన యలసరి బ్రహ్మానందం భాగస్వామ్యంతో షేర్ మార్కెట్ పేరుతో ప్రజలను బురిడీ కొట్టించాడు. తక్కువ డబ్బులు కడితే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశచూపి మోసాలకు దిగారు. ఈ దగ జనవరి నెలలో బయటపడగా తీగలాగితే డొంకంతా కదిలింది. మనీ స్కామ్ సూత్రధారి మహబూబ్ సుబానీ తెలంగాణలోని మక్తల్, మహారాష్ట్రలోని పూణేలో, కాకినాడలో ఇదే తరహా మోసాలు చేసి కోట్ల రూపాయలకు టోకారా పెట్టిన వైనం బయటపడింది. 2021లో కావలికి వచ్చిన సుభాని అదే తరహా మోసానికి తెరలేపాడు. 4 సంవత్సరాలలోనే వీరి దోపిడీ తారాస్థాయికి చేరింది. ముసునూరులోనే ఒక పెద్ద కార్యాలయ భవనం నిర్మాణం చేపట్టారు. అందులో 17 మంది డైరెక్టర్లను నియమించి కార్యకలాపాలు సాగించారు. కొందరు పోలీసులను ఏజెంట్లుగా పెట్టుకుని వారి చేతనే డబ్బులు కట్టించి అంతటా ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశారు. దీంతో చిరు వ్యాపారస్తుల నుంచి ఉద్యోగులు, బిల్డర్లు, రియల్టర్లు, రైతులు, పొదుపు మహిళలు, రోజువారీ కూలీలు, వివిధ చేతి వృత్తుల వారిని లక్ష్యంగా చేసుకుని కోట్ల రూపాయలు కట్టించారు. సుమారు 100 కోట్ల రూపాయలు కట్టించారని నాడు అంచనా వేశారు. వీరి మోసం వెలుగు చూడడంతో స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఒత్తిడితో పోలీసుల రంగప్రవేశం తప్పలేదు. దర్యాప్తు చేసిన పోలీసులే విస్తుపోయేలా షేర్ మార్కెట్ మనీ స్కామ్ అసలు రూపం బయటపడింది.
ఈ స్కామ్ సూత్రధారి సుభాని, పార్ట్నర్ బ్రహ్మానందంలను ఫిబ్రవరి 17వ తేదీన పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 5,74,51,000 రూపాయల విలువ చేసే ఆస్తులను, బ్యాంకుల్లో వీరి ఖాతాలో ఉన్న 5,35,92,126 రూపాయల నగదు, పట్టుబడిన సుభాని ఇంటిలో 26,48,600 రూపాయల నగదు సీజ్ చేశారు. ఈ కేసులో పాలు పంచుకున్న ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాత ఈ కేసుని పోలీసులు ఏం చేశారన్నదే సస్పెన్షన్గా మారింది. సుభాని అరెస్టు అనంతరం ఆయన నియమించిన 17 మంది డైరెక్టర్లు నివాసాల్లో పోలీసులు సోదాలు చేసి డబ్బులు, బంగారం, నగదును స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఇందుకు ఆయా ప్రాంతాల వీఆర్ఓలను సాక్ష్యంగా పెట్టినట్లు తెలిసిందే. సుభాని ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టాడు, కట్టించిన డబ్బులు బయటకు ఎంత చేరవేశాడు, పోలీసులు నిగ్గు తేల్చారా అన్నది తెలియాల్సి ఉంది. ఈ కేసు విషయాలన్నీ పోలీసులు చాలా గోప్యంగా ఉంచారు. మరోపక్క ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి కట్టించిన ఏజెంట్లు, డబ్బులు కట్టిన వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. 5 నెలలు అవుతున్నా ఈ కేసుపై ఎలాంటి పురోగతి కానరాకపోవడంతో బాధితులు రోడ్డెక్కేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ఈ కేసు విషయమై N3 news కావలి డీఎస్పీ శ్రీధర్ను వివరణ కోరగా ఛార్జిషీట్ వేసే వరకు వివరాలు వెల్లడించలేదని తెలిపారు.
3 సంవత్సరాల నుంచి వెలిస్తే ఒక్కడు కూడా కనిపెట్టలేకపోయాడు. పోలీసులు కూడా దాంట్లో ఏజెంట్లుగా తయారైనందువల్ల పోలీసులు కడుతున్నారంటే అది నిజమై ఉంటుందని పేదవాడు నమ్మి కట్టిన కారణాన ఈ రోజు పేదవాళ్ళు రోడ్డును పడ్డారు. 98 కోట్లు, కోటి రూపాయలు కట్టి ఒక్కొక్క పోలీస్ అధికారి 2.5 కోట్లు కూడా దండుకున్నాడు. అందరినీ ముక్కు పిండి కేసు కట్టి వాళ్ళ దగ్గర రికవరీ చేసి మళ్ళా పేదవాళ్ళకి ఇప్పించేదానికి నేను కంకణం కట్టుకోవడం. ఈ రోజు 15 కోట్ల రూపాయలు మళ్ళా రికవరీ చేసి ఈరోజు బ్యాంకులో పెట్టా. అగ్రిగోల్డ్ మూసేసిన, సిరిగోల్డ్ మూసేసిన, హిమ్ములు మూసేసిన ఈ రోజు ఒక్క రూపాయి రాలా. కానీ కావాలో మీ అందరికి కూడా హామీ ఇస్తాను, ఎందుకంటే మీ బంధువులు కూడా చాలా మంది కట్టుంటారు. వీలైనంత వరకు కూడా దాన్ని కూడా నెరవేరుస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తుంది.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.